హలో అండి అందరికీ, ఈరోజు స్టార్ మాలో ప్రసారం అవుతున్న ఎంతో లేటెస్ట్ అప్డేట్స్ మీకు నేను చెప్పబోతున్నాను. అదేం సీరియల్ అంటే gundeninda gudigantalu serial గురించి చెప్పబోతున్నాను. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, తెల్లవారేసరికి ఐదు వందల పూలదండలు కట్టివ్వాలని అందరూ అనుకున్నారు కాబట్టి అందరూ నైట్ అంతా మెలకుతో ఉండి కడుతూ ఉండగా తెల్లవారుతుంది. అప్పుడే అందరికీ కూరుపాట్లు వచ్చి నిద్రపోతూ ఉంటారు. బాలు లోపలికి వచ్చి చూడగానే అందరూ పూలు కట్టకుండా నిద్రమత్తులో ఉంటారు. అప్పుడే ఇంట్లోకి వెళ్ళి వంటగదిలోకి వెళ్ళి ఒక ప్లేటు ఒక గిన్నె తీసుకొని వచ్చి అందరి దగ్గరికి వచ్చి సౌండ్ చేస్తూ ఉంటారు. అందరూ ఉలిక్కిపడి లెగిచి ఏంటి ఇలా కొట్టావు అని అంటే, అందరూ నిద్రమత్తులో ఉన్నారు కదా, అందరూ మీ నిద్రమత్తును మీరు పోగొట్టుకొని పూల మాలలు త్వరగా కట్టండి అని చెప్తాడు బాలు. అంటాడు ప్రభావతి, వెళ్ళి వీళ్ళందరికీ టీ పెట్టుకొని తీసుకురా, అందరూ నిద్రమత్తులో ఉన్నారు, టీ తాగితే అన్న కొంచెం నిద్రమత్తు పోయి త్వరగా పూలమాలలు కడతారు అని ప్రభావతితో అంటాడు. అప్పుడు ప్రభావతి అంటుంది, టీ తాగినంత మాత్రాన నిద్రమత్తు పోయేలాగా లేదు అనని ప్రభావతి చెప్తుంది. ఇంతలో సుమతి అంటుంది, అక్క నీకు గుర్తుందా మనం చిన్నప్పుడు నిద్రపోకుండా ఉండటానికి అంతాక్షరి ఆడేవాళ్ళము అనని అంటే, అవును సుమతి భలే ఆడేవాళ్ళం కదా అని అంటే సుమతి అంటుంది, సరే అయితే ఇప్పుడు కూడా మనం అంతాక్షరి ఆట ఆడదాం, కానీ ఈ పూలకు తగ్గట్టుగా అదే అక్షరంతో పూలమాలలు కట్టడం ఆగకుండా పాట పాడుతూ ఉండాలి అని చెప్తుంది సుమతి. ఇదేదో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది అని శృతి అంటుంది. సరే ఆడదామని అందరూ సరే సరే అంటారు. ఇంకా అంతాక్షరి ఆట మొదలు పెడుతూ ఉంటారు. అప్పుడు అంతాక్షరి ఆటలో మొదట పాడవలసింది మీనా అవకాశం వస్తుంది. అప్పుడు మీనా ఒక మంచి పాట పాడుతుంది. అందరూ ఎంతో ఆస్వాదిస్తూ పూలమాలలు కడుతూ ఉంటారు. తర్వాత సుమతికి అవకాశం వస్తుంది. సుమతి కూడా మాట్లాడుతుంది, పాడుతుంది, పూలు వేగంగా కట్టేస్తూ ఉంటుంది. సుమతి తర్వాత బాలుకి అవకాశం వస్తుంది. బాలుని పాట పాడమంటే, నేను ఆ పాట పాడతాం నా వల్ల కాదు, నాకు అసలు రాదు అని చెప్పి అంటుంటే ప్రభావతి అంటుంది, నీకేం వచ్చిద్ది, ఏమీ రాదు, గొడవలు పడతాం, అందరినీ ఏడిపిస్తాం మాత్రం బాగా వచ్చు అని ప్రభావతి బాలుని తిడుతుంది. అప్పుడే బాలు రోషన్ తెచ్చుకొని ఏంటి ఏంటమ్మా అలా అంటావు అని చెప్పి మీనా కోసం ఒక మంచి పాట పాడుతూ వాళ్ళిద్దరు ఎంతో సంతోషంగా పాట పాడుతూ పాటని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. బాలు పాట పాడడం అయిపోయిన తర్వాత వాళ్ళ అమ్మ నాన్నకి అవకాశం వస్తుంది. వాళ్ళ అమ్మ నాన్న కూడా మంచిగా పాట పాడుతూ ఉంటారు. వాళ్ళది అయిపోయిన తర్వాత రోహిణి మనోజ్ల ఛాన్స్ వస్తుంది. వాళ్ళిద్దరు కూడా పాట పాడుతూ డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అయితే తర్వాత రవికి అవకాశం వస్తే రవి శృతి దగ్గరికి వెళ్ళి చెవిలో ఏదో చెప్తాడు. వాళ్ళందరూ ఏంటి వీడు పాట పాడకుండా చెవిలో వెళ్ళి ఏదో చెప్తున్నాడు అని అనుకుంటూ ఉంటారు. శృతి అను రవి లెగిసి లెగిసి వచ్చి వాళ్ళిద్దరూ డ్యాన్స్ వేస్తాము అనని డ్యాన్స్ వేస్తూ పాట పాడుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
రవి వాళ్ళ డ్యాన్స్ అయిపోయిన తర్వాత కామాక్షి పాట పాడాలి. కామాక్షి అంటుంది, నేను నేను పాట రాదు, నేనేం పాడను అంటే, లేదు పాడాల్సిందే పాడాల్సిందే అని అందరూ అంటుంటే అప్పుడు ఒక పాట పాడుతుంది. ఆఖరిలో ఏడుస్తుంది, ఏడుస్తూ బయటికి వెళ్ళిపోతుంది. అప్పుడు అందరూ ఏంటి ఈవిడ ఏడుస్తుంది అనని అనుకుంటూ ఉంటారు. అప్పుడు ప్రభావతి వెళ్ళకుండా అక్కడే ఉంటుంది. సత్యం అంటాడు, నువ్వు అసలు మనిషివేనా, అక్కడ నువ్వు వదినా వదినా అని రాసుకొని తిరుగుతావు, అలా ఏడ్చుకుంటూ బయటికి వెళ్ళిపోతే ఎందుకు ఏడ్చింది ఏంటి అని వెళ్ళి కనుక్కోకుండా గుండ్రాయల్లో ఎక్కడ కూర్చున్నావు వెళ్ళు అననని అంటే సరే అని ప్రభావతి బయటికి వెళ్ళి కామాక్షి ఏమైంది అని అడిగితే ఎంతో బాధపడుతూ ఏమి లేదులే అని చెప్పి మాట దాటేస్తూ ఉంటుంది. బాలు మీనా పూలదండలు కట్టడం అయిపోయిన తర్వాత అవన్నీ వ్యాన్లో వేసి పెళ్లి మండపానికి పంపిస్తారు. అప్పుడు దారిలో శివ గుణ ఇదంతా చేస్తారని మీనాకి తెలిసిపోతుంది. మీనా వెళ్ళి శివ మీద గుణ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తుంది.